మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. మాది chittoor జిల్లా బైరెడ్డిపల్లి గ్రామం, అర్చకం తిప్పాయాచార్యులు నా పేరు. ఈ యొక్క చేతికి ధరించేటటువంటి కంకణ రక్ష అని, మనం శిరస్సు పైన ధరించేటటువంటి ఆ రక్ష అని దానికి కొద్దిగా ఆవశ్యకత చెప్పమన్నారు. నాకు తెలిసిన రెండు విషయాలు చెప్తాను. అందరికీ నమస్కారం. మనం ఏదో దారం చేతికి కడుతున్నారు, దాని గురించి ఏం ఆవశ్యకత ఉంటుంది అని ఒక చర్చ. దాంట్లో ఈ రక్ష అంటే మన యొక్క దేవాలయాల్లో కానీ ఎక్కడైనా గృహసూత్రాలకు సంబంధించిన విషయాలు కానీ జరిగేటప్పుడు ఒక దీక్షగా, అంటే మనం చేసేటటువంటి కార్యక్రమం సంపూర్ణంగా దాన్ని కొనసాగించాలా అనేటువంటి ముఖ్య ఉద్దేశంతో ఉండాలా అనేటువంటి ప్రతిపాదనే రక్ష. ఆ యొక్క శాస్త్ర ప్రకారంగా ఆ దారాలు పసుపులో తడిపి దానికి శన్యోని దత్తాం తపసోది హర్తాం అనే మంత్రం చెప్పి నాగశేషుని దాంట్లోకి ఆవాహన చేస్తారు. ఆ దారాల్లోకి ఆవాహన చేసిన తర్వాత ఆ రక్షణ మనం కట్టుకున్నామంటే ఈ చేసేటటువంటి కార్యక్రమానికంతా నేను రక్ష దక్షుడుగా ఉంటాను. రక్షాదక్షుడుగా అంటే నేను చేసేటటువంటి కార్యం ఎటువంటి నీడ్ లేకుండా నా స్వతంత్ర శక్తి చేత నేను చేస్తాను అని ఒక భావన. ఆ రక్ష చేతికి కట్టుకునే దాని నుంచి ఏం ఫలితము అని ఒక సంశయం. దాంట్లో విష్ణుత్వాం రక్షతు అంటే ఎవరైతే మనకి ప్రపంచానికి ఆధిపత్యం వహించినటువంటి దేవత ఎవరు ఉంటారు అంటే విష్ణు. విష్ణుత్వాం రక్షతు, విష్ణువు అనేటువంటి వాడు నాకు రక్షగా ఉండాలి. విష్ణుత్వాం రక్ష. విచక్రమూర్ధ్వం, ఆయన ధరించినటువంటి చక్రం మనకు శిరస్సు పైన కాపాడుతూ ఉంటుంది రక్ష కట్టుకునే దాని నుంచి. విష్ణుత్వాం రక్షతు విచక్రమూర్ధ్వం ధనుఃపూర్వం, ఆయన ధరించినటువంటి ధనుస్సు మనకు శరీరపరంగా పూర్వ భాగంలో మనకు రక్షణ చేస్తుంది. ధనుఃపూర్వం. శక్తి దక్షిణం, ఆయన ధరించినటువంటి కత్తి మనకు దక్షిణ భాగంలో అది రక్షణ చేస్తుంది. ధనుఃపూర్వం శక్తి దక్షిణం. అపరంగద, మన యొక్క ఉదర భాగంలో వెన్నుపూస దగ్గర ఉండేటటువంటి ప్రదేశాన్నంతా కూడా గద అనేటువంటి ఆయుధం మనల్ని రక్షిస్తుంది. ఈ విధంగా మనకు దిక్కుల్లో కలిగినటువంటి విష్ణుత్వాం రక్షతు విచక్రమూర్ధం ధనుపూర్వం శక్తిర్దక్షిణ వరంగద ఉదీచీనాం నందక అంటే ఉత్తర భాగంలో ఉండేటువంటి నందకము అనేటువంటి ఆయుధం మనల్ని రక్షణ చేస్తుంది. నా రక్ష యొక్క ఆవశ్యకత. ఆ రక్ష ధరిస్తే వీళ్ళందరూ కూడా భగవంతునికి సంబంధించినటువంటి భక్తులకు ఈ శేషుడు, ఈ యొక్క గద, చక్రము, శంఖము ఇవన్నీ కూడా మనకు దగ్గరలో ఉండి ఎటువంటి దుర్మార్గం పనులకు మనకు సహకరించకుండా ఆ రక్షతో చూసుకుంటూ మనకి మంచి మంచి అనేటువంటి భావన కలిగించి ఆ యొక్క కార్యక్రమాలంతా చేయడానికి, మనస్తృప్తిగా ఉండడానికి, ప్రపంచం సమృద్ధిగా ఉండేదానికోసంగా రక్ష ధరిస్తాము. ఇంకొకటి, ఈ మనం శిరస్సు పైన నల్లగా ఉండేటువంటి చూర్ణం చేసి దాన్ని పెట్టుకునేటువంటి సంప్రదాయం కూడా శాస్త్రంలో ఉంది. దాని యొక్క నిర్దర్దకం రక్షో నిర్ధర్ధారాతయ నిర్ధర్దకం సోమోష్మాన్ వేష్మయంచ భీష్మక అని రక్ష యొక్క మంత్రము. ఆ రక్ష మంత్రంలో మనం ఇప్పుడు ఎక్కువగా మండుతూ ఉండేటటువంటి దీంట్లో ఒక ఎండిపోయినటువంటి పుల్లని తీసుకొచ్చి దాంట్లో ఎట్లా వేస్తే అది దగ్గని కాలిపోయి భస్మైపోతుందో, ఆ రక్ష మనం ధరించాము అంటే మనం చేసినటువంటి పాపాలంతా కూడా ఆ అగ్నిలో నశించినట్టుగా మనం పాపాలన్నీ కూడా ఆ రక్ష పెట్టుకునే దాని నుంచి రక్షణ అవుతుంది. రక్ష యొక్క ఆవశ్యకత. భూతిస్మాతే లభతే నిత్యం సర్వయజ్ఞ ఫలం భవేత్. భూతిస్మాతే మనం ఆ దర్భలతో కాల్చినటువంటి భస్మాన్ని భూతిస్మాతే లభతే నిత్యం. మళ్ళీ పురాణం భూతిస్మాతే శ్వేత భస్మం గ్రహిత్వాన్ని, శ్వేత అంటే మనం కాలిస్తే దర్భది శ్వేతగా అంటే తెల్లగా మారుతుంది. ఆ మారినటువంటి దానిపైన నెయ్యి వేసి అది రక్ష కలిపి దాన్ని మనం శిరస్సు పైన ఊర్ధ్వ భాగంలో దానికంత దీర్ఘాయు, బలాయు, శతాయు, శతంచ ఈ ప్రదేశాల్లో మనం ఆ రక్ష పెట్టుకున్నాము అంటే ఆ దీర్ఘాయు వస్తుంది, దీర్ఘాయు, బలాయు బలం వస్తుంది, బలాయు శక్తి వస్తుంది. ఇవన్నీ ఆ మంత్రంతో చెప్పి ఆ రక్షణ మనం ధరించాము అంటే అది చాలా మనల్ని రక్షణ చేస్తుంది. ఏ భూత పేత పిశాచాలు కూడా మన దగ్గరకు ప్రవేశం లేకుండా ఎటువంటి సమయాల్లో కూడా మనకు చెడు అనేటువంటి ప్రతిపాదించకుండా చాలా ఆరోగ్యకరంగా ఉండేదానికి ఆ రక్షణ ధరిస్తాము. అది భూతిస్మాతే లభతే నిత్యం సర్వయజ్ఞ ఫలం భవేత్. మనం చేసినటువంటి యజ్ఞ ఫలితాలంతా మనకు కావాలంటే రక్ష పెట్టుకోవాలి. మనం ఆ సమయంలో మనము హోమం చేయకుండా పోయి ఉండొచ్చు, హోమం చేసి ఉండొచ్చు, ఇంకొక దాంట్లో ఉండొచ్చు. కానీ ఆ రక్ష పెట్టుకునేటువంటి సమయానికి ఆ ఫలితమంతా దాంట్లో ఆ రక్షలో నిక్షిప్తమై ఉంటుంది. ఆ నిక్షిప్తమైనటువంటి రక్షణ మనం పెట్టుకున్నామనంటే మనకు అన్ని విధాల ఆనందంగా ఉంటుంది. ఎటువంటి ఇవన్నీ కూడా మనల్ని ప్రతిపాదించుకుంటూ ఉంటుంది.
అనేటువంటిదే రక్ష యొక్క ఆవశ్యకత. అది మనకు ఈ ఆగమ శాస్త్ర రూపంగా కానీ, పురాణ శాస్త్ర రూపంగా కానీ, ఎన్ని యజ్ఞయాగాలు చేసినా కానీ ఆ రక్ష పెట్టుకుంటే ఇంతటి ఆవశ్యకత ఉంటుంది అనేది మనకు శాస్త్రంలో, పురాణంలో చెప్పినటువంటి విషయము. ఆ విధంగా మనం రక్ష ధరించాము అంటే అన్ని విధాలైనటువంటి మన ప్రపంచానికి ఏ ఏ దుర్మార్గపు శక్తులు ఉన్నాయో వాటినన్నింటినీ పారదోలి మంచి అనేటువంటి భావన ఇచ్చి అది మనల్ని రక్షణ చేస్తుంది అనే దానికి ఆ రక్షాసూత్రధారణ, రక్ష తిలకధారణ ఇవన్నీ రెండు జరుగుతాయి. ఓం భో శ్యామ శ్రీ ఓం వెంకటేశ.